Hello అండి అందరికీ, welcome to కొంచెం స్పెషల్ డిషెస్. ఇంట్లో ఇడ్లీ పిండి, దోశ పిండి ఏమీ లేనప్పుడు రుచిగా హెల్తీగా ఇలాగా బ్రేక్ఫాస్ట్ చేయండి. పక్కన మనకి చట్నీ కూడా అవసరం ఉండదు, టేస్ట్ చాలా బాగుండిద్ది. ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ముందుగా ప్యాన్లో ఒక కప్పు దాకా సోయాని వేసుకోండి. నేను పెద్ద సైజ్ సోయాని వేసాను, మీరు కావాలంటే చిన్న సైజ్ సోయా కూడా వేసుకోవచ్చు. దీనిలోనే రెండు ఎండుమిరపకాయలు, ఒక ఇంచి సైజ్ అంత అల్లం పైన తొక్క తీసుకుని వేసుకొని ఒక టమోటాని పెట్టేసి రెండు మూడు గ్లాసుల దాకా నీళ్ళు వేసుకోండి. నీళ్ళు వేసేసిన తర్వాత పైన మూత పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేయండి. స్టవ్ ఆన్ చేసుకొని మంట హై ఫ్లేమ్లో పెట్టేసి ఒక ఎనిమిది నుంచి పది నిమిషాల దాకా వీటన్నిటిని ఉడికించుకోండి. ఇలాగా ఎనిమిది నుంచి పది నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత మంట ఆఫ్ చేసేయండి. మంట ఆఫ్ చేసేసి వీటన్నిటిని కూడా ఇలాగా ఒక స్ట్రైనర్లోకి వేసుకొని నీళ్ళు మొత్తం వంపేసుకోండి. నీళ్ళు వంపేసుకొని పూర్తిగా చల్లారనివ్వండి. ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత ఉడికించుకున్న టమోటా పైన తొక్క తీసేయండి. ఇలాగ తొక్క తీసేసిన తర్వాత ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకోండి. మిక్సీ జార్ తీసుకొని వీటన్నిటిని మిక్సీ జార్లోకి వేసుకొని మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోండి. ఇలాగ గ్రైండ్ చేసుకున్న ఈ సోయా పేస్ట్ని ఒక బౌల్లోకి వేసుకోండి. ఒక బౌల్లోకి వేసుకొని ఏ కప్పుతో అయితే సోయా వేసామో అదే కప్పుతో ఒక త్రీ బై ఫోర్త్ కప్పు ముప్పావు కప్పు బియ్యం పిండి వేసుకోండి. బయట మనకి ప్యాకెట్స్ దొరుకుతుంది కదా, అదే బియ్యం పిండి. ఇప్పుడు దీనిలోనే ఒక కప్పు దాకా గోధుమ పిండి వేసుకొని పెరుగు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. పెరుగు మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని ఒక చిన్న సైజు ఉల్లిపాయని సన్నగా కట్ చేసుకుని వేసుకోండి. అలాగే ఒక పెద్ద సైజు క్యారెట్ని ఇలాగ తురుముకొని వేసుకొని సన్నగా కట్ చేసిన కొత్తిమీర రెండు టేబుల్ స్పూన్ల దాకా వేసుకొని సాల్ట్ ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. అలాగే పసుపు కూడా ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని రెడ్ చిల్లీ ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకోండి. అలాగే నీళ్ళు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకోండి. నీళ్ళు ఒక మూడు టేబుల్ స్పూన్లు వేసుకొని మధ్య మధ్యలో నీళ్ళు కొంచెం కొంచెం వేసుకుంటూ ఇలాగా సెమీ థిక్ బ్యాటర్ లాగా చేసుకోవాలి. ఇలాగా కలుపుకున్న తర్వాత జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ వేసుకోండి. స్టార్టింగ్లోనే వేసుకోండి, నేను మర్చిపోయి ఇప్పుడు వేసాను. జీలకర్ర ఒక హాఫ్ టీ స్పూన్ దాకా వేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. పిండి కన్సిస్టెన్సీ ఇలాగా ఉండాలి. పిండి అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకుని ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెని వేసుకొని రెండు గరిటెలుగా పిండి వేసుకొని ఎక్కువ స్ప్రెడ్ చేయొద్దు, కొంచెం లైట్గా స్ప్రెడ్ చేసేసి పైన మూత పెట్టేసి మీడియం ఫ్లేమ్లో ఒక నుంచి రెండు నిమిషాల దాకా ఉడికించుకోండి. మీడియం టు లో ఫ్లేమ్లో ఉడికించుకోండి. ఇవి ఉడకడానికి కొంచెం ఎక్కువ టైమే పడుతుంది. ఇలాగా ఒకటి నుంచి రెండు నిమిషాల పాటు ఉడికించుకున్న తర్వాత రెండో వైపుకి మార్చుకొని మూత పెట్టేసి రెండో వైపు కూడా ఇంకొక రెండు నిమిషాల పాటు మంట మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి కాల్చుకుంటే మనకి ఊతప్పం అనేది రెడీ అయిపోతుంది. మీకు ఎన్ని కావాలంటే అన్నీ కూడా సేమ్ ప్రాసెస్లో ఉడికించుకోండి. అంటే కొంచెం పెనం వేడి అయిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ దాకా నూనెను వేసుకొని రెండు గరిటెలుగా దోశ పిండి వేసుకొని పైన మూత పెట్టేసి మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసి రెండు వైపులా కాల్చుకుంటే మనకి హెల్తీగా టేస్టీగా ఊతప్పం బ్రేక్ఫాస్ట్ అయితే రెడీ అవుతుంది. పక్కన చట్నీ కూడా అవసరం ఉండదు, ఇలాగే తినేయచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుండిద్ది. ఈ రెసిపీ కనుక నచ్చినట్టయితే ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. Thanks for watching. Bye.